హలో అండి, Midde Thota Lo Palle Ruchulu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం dragonfruit మొక్క గురించి మనం తెలుసుకుందామండి. అంతేకాకుండా dragonfruit ఏ ప్లేస్లో పెట్టాలి, ఎట్లా పెంచాలి, దానికి ఏమేమి పోషకాలు ఇవ్వాలి అనేది ఈరోజు ఈ వీడియోలో. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడు dragonfruit మొక్క దగ్గరికి వెళ్దాం. నేను ఒక చిన్న మొక్క తెచ్చుకున్నాను నర్సరీ నుంచి. ఇదిగోండి స్టెమ్ కటింగు, ఇది చిన్న టబ్బులో పెట్టుకున్నానండి. ఇది ఈ మొక్క టూ ఇయర్స్ అయిందండి. చూసారా ఎంత బాగా కాస్తున్నాయో కాయలు. చూడండి, మనం ఏ మొక్క తెచ్చుకున్నా చిన్న కుండీలో పెట్టుకొని ఫస్ట్, తర్వాత పెద్ద కుండీలో మారుస్తాం. కానీ dragonfruit మొక్క అలా కాదు, ఫస్ట్ తేవడమే పెద్ద కంటైనర్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇది ఒక పక్కకి మళ్ళీ అస్తమానం మార్చే పని ఉండకూడదండి దీన్ని. ఎందుకంటే దీన్ని ముళ్ళు ఉంటాయి, బాగా పెద్దగా అయిన తర్వాత చేతులు గుచ్చుకోవడం జరుగుతుంది. అందుకని మనం తెచ్చుకోవడమే పెద్ద టబ్బులో పెట్టుకోవాలి. అంతేకాకుండా ఒక గోడ పక్కకండి, చూసారా, ఇలాగా ఎడ్జ్లో మన గార్డెన్ చివరలు పెట్టుకున్నాను నేను. ఇట్లా గోడ చివరకు పెట్టుకోవాలి, మనకి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. ఎందుకంటే గుచ్చుకుంటాయి ముళ్ళు అవి. అంతేకాకుండా మీరు ఎప్పుడైనా dragonfruit మొక్క తెచ్చుకోవాలనుకున్నప్పుడు ముందుగా మీరు నిర్ణయించుకోండి, ఏ టబ్బులో పెట్టాలి, ఏ ప్లేస్లో పెట్టాలి. ప్లేస్ అనేది దాన్ని డివైడ్ చేయాలండి. మనం ఎక్కడ పడితే అక్కడ పెట్టొద్దు. మనం ప్లేస్ డివైడ్ చేసుకొని ఆ ప్లేస్లో పెట్టుకొని ఒక టబ్ అనేది పెద్ద టబ్లోనే పెట్టుకోవాలి. అంతేకాదండి, ఈ మొక్కకి ఎప్పుడు కూడా సపోర్ట్ ఉండాలండి. ఇవన్నీ చూసారా, నేను ఇట్లా కర్ర పెట్టుకున్నాను, ఆ కర్ర సపోర్ట్ ఉండాలి. ఈ మొక్కలకి సపోర్ట్ ఇవ్వకపోతే మొక్కలు పెరిగిన తర్వాత అటు ఇటు పడిపోయి ఇరిగిపోయే అవకాశం ఉందండి. ఇదిగోండి, మీరు ఎప్పుడైనా సరే ఇట్లా నాలుగు మొక్కలు ఉండాలండి కిందకి.
సైడ్కి వచ్చినవి ఎక్స్ట్రా ఏమైనా వస్తే సైడ్కి కట్ చేసేసుకోవాలి. ఇంకా సాయిల్ విషయానికి వస్తే మీరు ఏ మట్టి అయినా వేసుకోవచ్చండి, ఎర్రమట్టి కానీ నల్ల మట్టి కానీ. చూడండి, ఇలాగా ఏ మట్టి వేసినా కానీ ఈ మొక్క చక్కగా పెరుగుతుంది. ఈ మొక్క మాత్రం ఎప్పుడు కూడా ఎండ ఉన్న ప్లేస్లోనే పెట్టండి. అంతేకాకుండా మీరు వాటర్ కూడా ఎక్కువ పోయే అవసరం లేదు, వారానికి రెండు సార్లు వాటర్ పోస్తే చాలు. అంతేకాదండి, మన వాతావరణానికి ఈ మొక్క చాలా బాగా పెరుగుతుందండి. ఇంకో విషయం అండి, ఇది సక్కులెంట్ వెరైటీ మొక్క అండి ఇది. కాబట్టి సాయిల్ మిక్సింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. సాయిల్ మిక్సింగ్ వస్తే కంపల్సరీ నల్ల మట్టి కానీ ఎర్రమట్టి కానీ ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలండి. అలాగే దీనికి ట్వంటీ పర్సెంట్ ఇసుక, థర్టీ పర్సెంట్ ఏదైనా కంపోస్ట్ వేసుకోండి. అలాగే దీనికి వేరు పురుగు రాకుండా వేపపిండి వేసుకోండి. అంతేకాకుండా మీ దగ్గర ఉన్న ట్రైకోడర్మా వేసుకోండి. ఇక సన్లైట్ విషయానికి వస్తే ఇది మాత్రం చాలా మొత్తం ఎండలోనే ఉండాలండి. నేను సమ్మర్లో ఒక షార్ట్ పెట్టానండి, మీకు చూపించాను. ఇలా ఒక స్టెమ్ ఎల్లో కలర్ వచ్చిందండి మొత్తం ఇదంతా.
Flashback.
ఇదిగోండి, ఇది ఏంటి ఎల్లో కలర్ వచ్చింది అనుకుంటున్నారేమో. ఈ ఎండాకాలం ఇలా ఎల్లో కలర్ వస్తుందండి. మళ్ళీ వర్షాకాలం రాగానే మళ్ళీ గ్రీన్ కలర్ వచ్చేస్తుందండి.
Meanwhile.
ఇది బాగా ఎండలో ఉండడం వలన ఇది ఇది పసుపు కలర్ వచ్చేస్తుందండి. ఒకవేళ మీరు నీళ్ళు పడుతున్నప్పుడు దీనికి కూడా కొంచెం వాటర్ తడిపాడు అనుకోండి, మళ్ళీ గ్రీన్ కలర్ వచ్చేస్తుంది. ఇక పెస్ట్ విషయానికి వస్తే మీరు ఈ చెట్టుకి ఏమవుతుందంటే తెల్లగా వచ్చేస్తుందండి. అది మా నా చెట్టుకైతే రాలేదు, మీకు చూపిద్దామంటే. అలా వచ్చినా కానీ కొంచెం ఇలాగా ఇక్కడ వచ్చింది అనుకోండి, ఇలా కొంచెం కట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇది నల్లగా అయింది. నేను ఇదివరకు ఇది హార్వెస్ట్ చేశాను. అయితే ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలండి. దీన్ని ఇలా కట్ చేసుకున్నాం అనుకో, ఇలా కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ దానికి మనకి మొగ్గ అనేది మళ్ళీ వస్తుంది. ఇదిగోండి, అంతేకాకుండా ఇట్లా ముళ్ళులు ఉన్నాయి చూడండి. ఈ ముళ్ళుల్ని మనం ఇట్లా చాకుతోనైనా చేయొచ్చు, చేత్తోనే నిరగొట్టచ్చు. ఈ ముళ్ళుల్ని ఇలా ఇరు తీసుకున్నాం అనుకోండి, అంటే దీనికి మళ్ళా దీంట్లో మొగ్గలు రావచ్చు, వస్తాయి అన్నమాట. అంటే అన్నీ రాకపోయినా కానీ ఒకటి కాకపోయినా ఒకటి ఇచ్చి ఒకటైనా వస్తాయి కంపల్సరీ. ఇదిగోండి నేను చూపించాను కదా, ఇప్పుడు ముళ్ళులు కట్ చేశాను కదా, అట్లానే మీరు నేను ఇంతకుముందు కట్ చేశానండి. అక్కడక్కడ కట్ చేస్తే పది మొక్కలు కట్ చేస్తే ఇగోండి రెండు వచ్చినాయి చూసారా ముళ్ళుల దగ్గర. ఇగోండి ఇది మనం మెయిన్ మొక్కలు నాలుగు ఉన్నాయి. నాలుగు పైకి ఎలిగిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇగోండి ఇక్కడ చూడండి, ఇట్లా మధ్యలో కట్ చేసుకోవాలంటే అటు ఇటు అంటే పైకి ఎదగకుండా మనం కట్ చేసుకున్నాం అనుకోండి, ఇట్లా మళ్ళీ సైడ్కి స్ప్రెడ్ అవుతాయి. మేము ఇంతకుముందు కట్ చేసాను చూసారా, మళ్ళీ సైడ్ స్ప్రెడ్ అయింది. అంతేకాకుండా ఇక చూసారు ఇక్కడ నేను చివర్లో కట్ చేశాను, ఇలా రెండు మొగ్గలు వచ్చినాయి. ఇక్కడ కూడా ఇప్పుడు కట్ చేశాను కదా, చూపించాను కదా, ఇలా కట్ చేసి పెట్టుకుంటే మీకు మొగ్గలు అనేవి వస్తాయి. ఇదిగోండి ఇక్కడ రెండు మొగ్గలు ఉన్నాయి చూసారు, ఇవి ఈ ఎండిపోయినాయి. ఇది మనకి మనకి బలం సరిపోక ఇవి ఎండిపోయిన రెండు మొగ్గలు. ఇట్లా మనం కట్ చేసి పెట్టుకుంటే మొగ్గలు అనేవి వస్తూనే ఉంటాయండి. ఈ టిప్స్ పాటించడం వలన ఇలా మొగ్గలు అనేవి వస్తాయండి. అంతేకాకుండా నేను ఇది పదిహేను కాయలు దగ్గర దగ్గర పదిహేను ఇరవై కాయల దాకా హార్వెస్ట్ చేశానండి. అంతేకాకుండా పోయినసారి నేను లాంగ్ వీడియో పెట్టానండి, పైన మీరు ఎవరైనా చూడకపోతే ఐకాన్లో పెడతాను చూడండి. దీని ద్వారాగా స్టెమ్ కటింగ్ పెట్టానండి. స్టెమ్ కటింగ్ తీసి ఇది బకెట్లో వేసుకున్నాను నేను, చూసారా, ఈ బకెట్లో వేసాను. ఈ బకెట్లో వేసినవి కూడా ఇంత పెద్ద మొక్కలు వచ్చినాయి చూసారా. ఇగోండి ఇప్పుడు దీనికి కాయ కూడా కాసింది. ఇది నాలుగోసారి మళ్ళీ నేను తెంపుతున్నాను దీన్ని.
ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒక కాయ కాసింది, స్టెమ్ కటింగ్ ద్వారా వచ్చిందండి ఇది. అలాగే నేను ఇగోండి చూడండి, ఇలా లాంగ్ నేను లాంగ్ బకెట్లో పెట్టుకున్నానండి ఇది. అంతేకాకుండా దీనికి పైన చూసారా ఇలా సపోర్ట్ ఇచ్చానండి. కంపల్సరీ అలా సపోర్ట్ ఇచ్చుకోవాలండి. మీరు సపోర్ట్ ఇచ్చుకుంటే మొక్క అనేది నిలబడుతుంది, లేదంటే ఇలా సైడ్కి పడిపోయి ఇదిగోండి చూడండి ఇక్కడ సైడ్కి పడిపోయి ఇరిగిపోతాయండి ఇవి. ఏదైనా కంటైనరు ఫోర్టీన్ ఇంచెస్ ఉండాలండి. స్టార్టింగ్లో ఫోర్టీన్ ఇంచెస్ కంటైనర్లో పెట్టుకోండి. లేదంటే మనం హండ్రెడ్ రూపీస్ డ్రమ్ టబ్బులు ఉంటాయి కదండి, దాంట్లోనే పెట్టుకోవచ్చు. లేదంటే ఇక చూడండి డ్రమ్ ఉంటుంది, హాఫ్ డ్రమ్ము, ఇట్లా హాఫ్ డ్రమ్లోనైనా పెట్టుకోవచ్చు. అంతేకాదండి, మీకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఇటువంటి డ్రాగన్ fruits ఉన్నట్లయితే ఇది ఓన్లీ ఒక స్టెమ్ కటింగ్ తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకోండి. కంపల్సరీ మనకి స్టెమ్ కటింగ్ ద్వారా కూడా మొక్కలు అనేవి వస్తాయి. అయితే మీకు ఇప్పుడు ఒక స్టెమ్ కటింగ్ చూపిస్తానండి, ఎలా కట్ చేసుకొని పాతుకోవాలనేది చూపిస్తాను. మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఒకవేళ ఇటువంటి చెట్టు ఉన్నట్టయితే ఒక చిన్న మొక్క తెచ్చుకోండి, స్టెమ్ కటింగ్ తెచ్చుకొని మీ పాతుకోండి. అయితే ఎట్లా పెట్టాలనేది మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇగోండి, ఇప్పుడు ఈ బ్రాంచ్ పైకి వెళ్తుంది కదా, ఈ పైకి వెళ్తున్నప్పుడు ఈ సైడ్కి వచ్చింది ఇది. ఇట్లా సైడ్కి వచ్చినప్పుడు మనం ఇట్లా స్టెమ్ కటింగ్ చేసుకోవచ్చు. స్టెమ్ కటింగ్ చేసుకొని మనం వేరే దగ్గర కూడా పాతుకుంటే మళ్ళీ మనకి ఈ మొక్క అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా సైడ్కి కట్ చేసుకోండి. ఇగోండి ఇలా కట్ చేశాను నేను. ఇగోండి ఈ స్టెమ్ కటింగ్ని ముందు ఏం చేయాలంటే మనం చూడండి ఇలా ఇలా కట్ చేసుకోవాలి మూడు సైడ్లు. ఇలా మూడు సైడ్లు కట్ చేసుకోవాలండి. ఇదిగోండి పైన కూడా కొంచెం ఇట్లా కట్ చేసుకోండి, పైన కూడా ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇగోండి నేనైతే ఇది ఈ మడిలో పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఇక్కడ పైకి వచ్చే కొద్ది ఇక్కడ సపోర్ట్ ఉంది చూసారు, ఇది ఈ పందిరి అది ఉంది, ఇక్కడ సపోర్ట్ ఉంటుందని పందిరి బాగుంది కదా అని నేను ఇక్కడ పెట్టుకుంటున్నానండి. మీరు కూడా ఇట్లా సపోర్ట్ ఉన్న దగ్గర పెట్టుకోండి. ఈ కర్ర పక్కనే పాతుకుంటున్నాను నేను. ఇదిగోండి ఎప్పుడే కూడా మనం స్టెమ్ కటింగ్ పెట్టుకున్నప్పుడు ఇలా సపోర్ట్ ఉన్న దగ్గర పెట్టుకుంటే మనకు మొక్క అనేది పై వరకు వస్తుంది. ఇదిగోండి అంతేనండి. స్టెమ్ కటింగ్ ఎప్పుడు కూడా చాలా ఈజీ మెథడ్ అండి ఇది, తొందరగా ఎదుగుతుంది కూడా ఈ మొక్క, కాపు కూడా మనకు బాగా కాస్తాయి. ఇంకో విషయం అండి, ఎప్పుడు కూడా స్టెమ్ కటింగ్ తెచ్చుకున్నప్పుడు మనం మనకు తొందరగా ఫ్రూటింగ్ రావాలనుకున్నప్పుడు కాపు కాసే స్టెమ్ కటింగే తెచ్చుకోండి, అప్పుడు మనకి తొందరగా కాపు కాస్తుంది. లేదంటే మనకి ఒక కొత్తగా మనం తెచ్చుకున్నాం అనుకోండి, కాపు లేని తెచ్చుకున్నాం అనుకోండి, మనకి సంవత్సరం అయిపోతుందండి కాపు కాయదు. మనం కాపు కాస్తున్న స్టెమ్ కటింగ్ తెచ్చుకుంటే మనకు తొందరగా వస్తుంది, ఆరు నెలల్లో ఇది కాపు కాస్తుందండి. మనకి ఎప్పుడు కూడా కాపు అనేది మెయిన్ ఎండింగ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. అక్టోబర్ నవంబర్ వరకు కాపులు కాస్తూనే ఉంటాయండి. అయితే మనకి కాపు అనేది మే నెల నుంచి స్టార్టింగ్ అవుతుంది కాబట్టి మనం ఫర్టిలైజర్ ఈ టైంలో ఇవ్వ ఇస్తూ ఉండాలండి. అయితే నా దగ్గర ఘనజీవ అమృతం ఉందండి, నేను ఇస్తున్నాను. ఘనజీవ అమృతం ఇది సంవత్సరం అయిందండి, నేను ఒక వీడియో కూడా పెట్టాను ఇది ఎలా తయారు చేయాలనేది. అది కూడా మీరు చూడండి, ఐకార్డ్లో పెడతాను, మీరు చూడండి. ఇదిగోండి, ఇది ఒకటి డైరెక్ట్ పెడతానండి నేను. ఇదిగోండి ఘనజీవామృతం. ఎప్పుడైనా మీరు మొక్కకి ఏదైనా ఇచ్చినప్పుడు ఇలా మొక్కకి మొక్క మొదలు వేయొద్దండి, కొంచెం పక్కకి తీసుకొని కొంచెం లైట్గా ఇలా సైడ్లో తీసుకొని డైరెక్ట్గా ఇలా పెట్టేసేయండి. తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా చెదగొట్టుకోవాలండి మనం. ఇదిగోండి, ఇది ఇలా చెదగొట్టుకున్నాను. దీన్ని మీరు డైరెక్ట్గా మొక్కల్లో ఇలా వేసుకోవచ్చు, లేదనుకుంటే దీన్ని వాటర్లో నానబెట్టుకొని మొక్క మొదట్లోనైనా ఇవ్వచ్చు, లేదంటే స్ప్రే అయినా చేసుకోవచ్చు. నా దగ్గర ఇది ఘనజీవ అమృతం ఉంది కాబట్టి ఇచ్చానండి. లేదనుకుంటే మీ దగ్గర ఆవు ఎరువు కానీ మేక ఎరువు కానీ ఆరు నెలలు పాతది మాత్రం ఇవ్వండి, పచ్చిది మాత్రం ఇవ్వద్దు. ఇప్పుడు దాన్ని హార్వెస్ట్ చేద్దామండి, రండి. ఇదిగోండి, మనం ఇది మన చేతుల మీద పండుతుంది కాబట్టి అసలు నిజంగా చాలా సంతోషంగా ఉందండి నాకైతే హార్వెస్ట్ చేస్తుంటే. అంతేకాదండి, మార్కెట్లో కొన్నది ఇంత కలర్ కూడా ఉండదండి. ఇదిగోండి చూసారా, ఇది మార్కెట్లో అసలు మనం కొంటే ఇంత పింక్ కలర్ కూడా ఉండదండి. ఇది నేను చాలాసార్లు తిన్నా మేము, చాలా స్పీడ్గా ఉంటుందండి కాయ. మనం ఎటువంటి మందులు లేకుండా పెంచుతున్నాం కాబట్టి నిజంగా నాకు చాలా సంతోషంగా ఉందండి ఇది. ఇదిగోండి, హార్వెస్ట్ చేశాను కదా, కట్ చేస్తాను ఇప్పుడు. ఇది ఎలా ఉంటుందో చూద్దాం. ఇక చూసారా, పింక్ కలర్ అనేది. ఇదిగోండి, ఇది రెండు రకాలు ఉంటాయి, వైట్, పింకు. ఈ పింక్ కలర్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. కట్ చేశాను, చాలా తీయగా ఉందండి. ఇదేండి టిప్స్. మొక్క మీరు తెచ్చుకున్న వెంటనే ఒకటి మనం గార్డెన్ చివరిలో పెట్టుకోవాలి, మొక్కకు సపోర్ట్ ఇవ్వాలి. తర్వాత మనం ఘనజీవామృతం కానీ జీవామృతం కానీ ఇచ్చుకోవాలి. లేదనుకుంటే పెద్ద కంటైనర్లో కూడా పెట్టుకోవచ్చండి. అంతేకాకుండా మనం ఎండలో ఉండాలండి. ముఖ్యంగా మెయిన్ ఎండలో లేకపోతే మీకు ఫ్రూటింగ్ అనేది రాదు. ఎండలో కంపల్సరీ పెట్టుకోవాలండి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే వాటరింగ్ అనేది కంటిన్యూ ఇవ్వద్దండి, డ్రై అయినప్పుడే ఇవ్వండి. ఇదేండి వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.